Hi viewers, welcome to my channel. మెయిన్గా ఈ వీడియోలో మన టాపిక్గా మాట్లాడుకోయే విషయం ఏంటంటే janasainiks ఎలా పనిచేస్తున్నారు అనే దాని మీద వాళ్ళ యొక్క వివరణ అనేది మనం అయితే తెలుసుకుందాం. ఎందుకంటే మొన్న వచ్చిన వరదలు ఏవైతే ఉన్నాయో మెయిన్గా ఆ వరదల సందర్భంలో pawan kalyan గారు ఒక మాట చెప్పడం అయితే జరిగింది. నా పుట్టినరోజు వేడుకలు ప్రతి ఏటా వస్తాయి, ప్రతిసారి జరుపుకోవాలని రూలే లేదు. ఫస్ట్ వెళ్ళి వరద బాధితులకి మీ వంతు సాయంగా మీరు సహాయం చేసి అక్కడ వాళ్ళకి ఎవరైతే ఆ వరదల్లో చిక్కుకున్నారో వాళ్ళందరినీ కాపాడండి అని చెప్పి ఆయన ఆదేశాలు ఇవ్వడం, వెంటనే వీళ్ళంతనే వీళ్ళు ఎంతో మంది సహాయం చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా ఆ వరద సహాయం చేయడం అనేది ఇప్పటికీ ఇంకా ఆపలేదు. యాక్చువల్లీ వరద తగ్గింది, అక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నార్మల్ సిచ్యువేషన్కి అయితే వచ్చారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నారు. అయినా కూడా జన సైనికులు మాత్రం ఇప్పటికీ కూడా ఇంకా వరద బాధితులకి సహాయం చేయడం అనేది ఇంకా ఆపలేదు. కొన్ని చోట్ల బిర్యానీ పొట్లాలు పంచడం కానీ, లేకపోతే మెడిసిన్, మెయిన్గా మెడిసిన్ కానీ, లేకపోతే ఏవైతే పాల ప్యాకెట్లు కానీ అవి ఇవి మెయిన్గా కొంతమంది ఇంట్లో ఏదైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ క్లియర్ చేయడం కానీ, ఇంకా చాలా విధాలుగా వాళ్ళంతు వాళ్ళు సాయంగా వన్ మ్యాన్ ఆర్మీ లాగా వాళ్ళ వంతు వాళ్ళు జన సైనికులు అనేది పనిచేయడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. అది వాళ్ళ నాయకుడు janasena అధినేత pawan kalyan గారు చెప్పిన మాటలు విని ప్రతి జన సైనికుడు vijayawadaలో తనకు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జన సైనికులు అందరూ కూడా తన వంతు సహాయంగా ఎంతో కొంత వాళ్ళ యొక్క సొంత డబ్బులు అందరూ కూడా కూడబెట్టి ఆ డబ్బుల్లో నుంచి ఒక చోట పులిహోర పొట్లాలు పంచడం, ఒక చోట బిర్యానీ పొట్లాలు పంచడం, ఒక చోట పిల్లలకు పాల ప్యాకెట్లు అవి ఇవన్నీ చెప్పి పంచడం. ఒక మెయిన్ గా కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే ఈ వరద వల్ల నీరు నిల్వ ఉండిపోవడం వల్ల ఏదైతే వైరల్ ఫీవర్ రావడానికి అవకాశం ఉందో దానికి సంబంధించిన మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం, ఆ తర్వాత కొంతమందికి మెడిసిన్ ఫ్రీగా ఇవ్వడం కూడా బాగా జరుగుతుంది. ఇప్పుడు కూడా రీసెంట్ గా కూడా చూసుకుంటే బెస్ట్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని చెప్పి ఆ హాస్పిటల్ అధినేత కూడా చూసుకుంటే జన సైనికుల్లాగా ఆయన కూడా ఒక జన సైనికుడు అనుకుంటా మేబీ. ఏదైతే janasena మెంబర్షిప్ ఉందో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వస్తే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే మా హాస్పిటల్ నుంచి ఫ్రీ ట్రీట్మెంట్ చేసి పెడతాం, అది కూడా janasena సభ్యత్వం ఉంటే అది తీసుకుని వచ్చి చూపిస్తే సరిపోద్ది, ఇంకా మీరేమో ఒక్క రూపాయి కూడా ఫీజు వసూలు చేయ అవసరం లేదన్నట్టయితే ఒక స్టేట్మెంట్ కూడా ఆయన అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అంటే ఇక్కడ pawan kalyan గారి మాటలు నమ్మి, pawan kalyan గారి విధి విధానాలు నమ్మి, ఆయన యొక్క రాజకీయ నీతిని ప్రతి ఒక్కరు కూడా సేవా గుణంతో ప్రతి ఒక్కరు కూడా అలవర్చుకొని తన వంతు సాయంగా ఒక్క ఈ హాస్పిటల్ అనే కాదు ప్రతి సెక్టార్ లో కూడా ఈవెన్ జాబ్ మేళాలు ఇప్పుడు janasena వచ్చిన, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కానించి చూసుకుంటే మెయిన్ గా ఎక్కడికక్కడ ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం మెయిన్ గా చూసుకుంటే జాబ్ మేళాలు అంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి ఆ ఏరియాలో ఏదో ఒక ఏదైతే జాబ్ మేళా కింద కండక్ట్ చేసి ఆ ఏరియాలో ఉన్న నిరుద్యోగులందరికీ కూడా ఏదో ఒకటి చిన్నపాటి ఉద్యోగం, మినిమం ఒక 18,000 రూపాయల నుంచి 15,000 రూపాయల నుంచి స్టార్ట్ అయిన ఉద్యోగాలు ఏవైతే డిగ్రీ చదువుకున్న విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. ఏంటి, ఒక్క pawan kalyan గారి మాట వల్ల జనసేనలో ఉన్న కొంతమంది ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో, జనసేనలో ఉన్న కొంతమంది డబ్బున్న నాయకులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక మాట అనుకొని ఇటు మెగా జాబ్ మేళా అని చెప్పి పెట్టి ఇలా janasainiks ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగంగా ప్రతి ఒక్క విషయంలో కూడా ఇలా అయితే తోడుగా ఉంటున్నారు. గతంలో కూడా చూసుకుంటే వీళ్ళు కరోనా సందర్భంలో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేయడం, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉండేటప్పుడు రోడ్లు బాగోలేకపోతే వాళ్ళ సొంత డబ్బులు కూడా కూడబెట్టి ఆ రోడ్లు అనేవి ప్యాచ్ వర్కులు చేయడం, అలా చాలా సందర్భాల్లో వరదలు వచ్చినప్పుడు కానీ లేకపోతే హుదూ తుఫాన్ వచ్చిన టైంలో కానీ ఇలా pawan kalyan గారి అభిమానులు ఎక్కడెక్కడ ఉన్నా కానీ ఈవెన్ జనసేనలో ఉన్న ఎన్ఆర్ఐ janasainiks కూడా వాళ్ళ వంతుడు వాళ్ళ లక్షల రూపాయలు కూడబెట్టి ఇక్కడ మొన్న రీసెంట్ గా వరదలు ఏవైతే vijayawada వరదలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో అయితే సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే pawan kalyan గారి మాటలు విని ఎంతో మంది janasainiks అయితే ఈ రోజు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇది చాలా గొప్ప విషయం అని మనం అయితే చెప్పుకోవచ్చు.